ఏమైందిరా?
డోర్ తీసలేదన్నా అసలు పోయింది
డోర్ వేసేసుకుందానా?
ఏమైందిరా?
ఇప్పటిదాకా.
డోర్ వేసేసుకుంది.
ఏ బావి,
భవి తలుపుది. హలో ఏ అజ్జ, ఏమైంది? యాక్టింగ్ ఏం చేస్తున్నావు? ఏమైంది చెప్పు నీ బాధ?
అందరూ గలీజ్ గలీజ్గా మార్ఫింగ్ చేస్తున్నారు.
ఎవరు?
ఎవరు చేసిరో ఎందుకు అనుకుందాం ఇట్లా? నువ్వు చచ్చిపోతా అయిపోతా అయిపోతావా?
నేను బతకనే, నాకు ఈ లైఫే వద్దే.
ఏం చేస్తావు చచ్చిపోయావు నువ్వు?
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా?
ఏంట్రా మేము నాకు అర్థం కాదు, ఏమేమి ఫోటోలు మార్ఫింగ్ చేస్తున్నారు? ఆడపిల్ల తెలుసా?
అలుపని రవ్వంతా అననే అనవంట వెలుగులు పూస్తా.
మీ ఇంట్లో ఎవరైనా అక్కలు చెల్లెలు ఎవరైనా ఉంటారుగా, కనీసం మీ అమ్మ అయినా చూడండి. మా అమ్మ గురించి మా అమ్మమ్మ గురించి అంతగానం ఎందుకు మాట్లాడుతున్నారు?
ఈ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవా.
అరే సుల్లిగా మీ అక్కకు మీ అన్నకు ఇట్లా ఫోటో ఇట్లా పెడతారు కదా, పెట్టి మీరు చూసుకోవాలి సార్. మీ అక్క ఇట్లా కనిపిస్తుంది, మీ అమ్మ ఇట్లా కనిపిస్తుంది, చూసుకోవాలి సార్. ఆమెకి నాన్న లేడు, ఆమె వాళ్ళ అమ్మ ఒక్కటే ఆమెను సాదుకుంటుంది.
ఇంకోసారి రిపీట్ అయితే సింగిల్ పేరెంట్.
అట్లాంటి అమ్మాయిని తొక్కేస్తా పీకేస్తా అంటే ముడ్డ గుడిసేది మీరే.
నాకు తెలుసు ఈ మధ్య రోజులు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. ఇవి వెళ్ళిపోయే ఫాస్ట్ రోజులు ఫన్ అండ్ రిలయబుల్ చేద్దాం అనుకుంటున్నారా? సో మీకు మంచి ప్లాట్ఫామ్ పట్టుకొచ్చా, అదే 1x. So guys, దీంట్లో కుప్ప గేమ్స్ ఉంటాయి మచ్చా. గేమ్స్ ఏ గేమ్స్ ఎలాంటివి అంటే చికెన్ వేరే ఇట్లాంటి క్రేజీ గేమ్స్ ఉంటాయి. ఈ గేమ్స్ ఆడేటప్పుడు మనకి ఫన్తో పాటు బెనిఫిట్లు కూడా ఉంటాయి అండ్ క్రేజీ బెనిఫిట్స్ ఉంటాయి. నువ్వేం టెన్షన్ పడకు, నీ పర్సనల్ డీటెయిల్స్ అన్ని చాలా పర్సనల్గా ఉంటాయి. నువ్వు ఎటువంటి ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు. అండ్ నువ్వు గెలుచుకున్నావని క్రిప్టో నుంచి కట్టుకోవచ్చు. నీ పర్సనల్ డీటెయిల్స్, నీ బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ ఏం అవసరం లేదు. సో గైస్, నా సబ్స్క్రైబర్స్ అందరికీ మీకు మంచి బెనిఫిట్ పట్టుకొచ్చాను. అది కూడా welcome bonus వస్తుంది. అది కూడా నా ప్రోమో కోడ్ అజయ్ ఆఫ్ యూజ్ చేశారనుకో మీకు క్రేజీ బెనిఫిట్స్. సో ఇంకెందుకు, దాని ఒక లింక్ కింద డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ పెట్టాను. Go and check it out.
Door తీసలేదన్నా అసలు పోయింది ఇప్పటిదాకా.
ఏమైందిరా?
డోర్ వేసేసుకుంది.
ఏ బావి,
భవి తలుపు తలుపు
అసలు తీయట్లేదు, ఏడుస్తుంది, సౌండ్లు వస్తున్నాయి.
మనం దెంగ కొంచెం తక్కర తక్కర పడుతుంది. ఏ భవి,
చాలా సేపు అయిందన్న.
భవి తలుపుది. హలో ఏ
అజయ్
ఎవరేమన్నా అన్నారా?
మేము ఏమన్నామన్నా వచ్చి
అన్నం తింటా.
వసే నిన్ను మాటినే లెగ్గి, ఇది మనది కాదు లే. భవి నీ యాక్టింగ్ లెగ్గి మాకు లే. హాయ్ క్యాజీ.
ఏ బాబీ ఇగో తీసుకోవాలి మాట
మరి డోర్ భవి. అలా వాళ్ళందరూ వస్తారు అన్న లోపే.
అరే ఒకసారి తలుపుది.
అనిపిస్తుందా?
తాళాలు ఏమున్నాయా? తాళాలు దీని దాని తాళాలు ఏం లేవా?
అరే కార్లో అనిపిస్తుంది, ఏంది ఉందిరా భయ్యా? కార్లు ఉన్నాయి.
అసలు అది అన్న వస్తుందేమో.
ఇది వేస్తే వస్తుంది.
పైన వేసుకుంది
తిప్పి తిప్పి వస్తుంది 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 వస్తుంది.
పైన వేసుకుంది.
భవి ఒకసారి తీరా నా తలుపు.
భవి
నేను తాళం వేసి పైన వేసుకుందన్న గుల్లము
ఇది వస్తుంది, ఇదే కింద కదా
పైన వేసుకుంది.
భవి
పైన వేసుకోలేదు.
భవి ఏమైంది భవి ఒకసారి చెప్పు క్లారిటీగా. ఏ
లేవు విండో లేదు కదా.
అర్జెంట్
భవి అసే ఇప్పుడు నువ్వు తలుపు తీయకపోతే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నా. ఏడుస్తుందిరా.
ఇవన్నీ చేసుకుంటాను.
చేయి పట్టుకునేదా?
చీరలో చున్నీ తీసుకోపోయింది.
చిల్లుతేం కాదు. ఏ భవి
అరే ఉంది.
యాక్టింగ్ లేదు ఇప్పుడు నువ్వు తలుపు తీయకపోతే మీ నాయన మీద ఒట్టేగా, అర్థమవుతుందా? ఏ తీయే.
పోయినట్టు.
ఏమైంది యాక్టింగ్ ఏం చేస్తున్నావు? చేతులు ఏందని? అరే భాయ్ క్యాకి టాబ్లెట్.
పిచ్చిదాన్ని మా అక్క నువ్వు.
అరే
ఏం టాబ్లెట్ తీసుకుందా మీ పిచ్చిది?
అరే భాయ్ ఆ టాబ్లెట్ ఎవరిచ్చిండు నీకు? తీరా దోర్ది.
వాటర్ వాటర్
అసలు ఏమైంది అక్క? లే ఒకసారి, లే.
ఏమైంది? ఓ
ఒకసారి లే పైకి లే. పైకి లే.
కూర్చో కూర్చో కూర్చో.
ఆగు.
గాని కానీ కానీ రావు అవు.
గాలాడు గాలాడు.
ఏమైంది చెప్పు నీ బాధ?
అందరూ గలీజ్ గలీజ్గా మార్ఫింగ్ చేస్తున్నారు.
ఎవరు నీ ఫోటోలా?
నా నాయనమ్మది, అమ్మమ్మది, అందరిది, మా అమ్మని కూడా గలీజ్ గలీజ్ మాట్లాడుతున్నారు. నాకెవరు వద్దు, నాకు బతకబుద్ధి అవ్వట్లేదు.
ఇప్పుడు వాళ్ళు ఎవరో మార్పింగ్ ఆగు.
అరే
ఏమి చూపి ఏమైనా ఫోటోలు मेरे को भी दिख रहा, दो तीन दिख रहा.
నాకు కూడా అనిపించింది బాయ్.
అనిపిస్తుంది.
అసలు మా అమ్మమ్మ ఏం చేసింది, మా అమ్మ ఏం చేసింది?
ఇప్పుడు ఏమైందరే?
అవి కింద
అరే నువ్వు ఇట్లా ఏడుస్తే అవుతుందా?
నాకు ఉండబుద్ధి అవ్వట్లేదు అజ్జు, నేను చచ్చిపోతాను అజ్జు.
ఆ బ్యాగ్ కూడా చదువుకున్నావు.
నీకు మొక్తా, అందరూ వదిలేసుకోండి.
गाइस तो एक बार समझाओ जी मेरे को गुस्सा आ रहा है।
కాదు ఇట్లా చేస్తే అవుతుందా? ఒక మాట చెప్పు, ఎవరు చేసిరో ఎందుకు అనుకుందాం. ఇట్లా నువ్వు చచ్చిపోతా అయిపోతా అయిపోతుందా?
నేను బతకనే అన్నా, నాకు ఈ లైఫే వద్దే,
ఏం చేస్తావు చచ్చిపోయి? నువ్వు నువ్వు
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
ఎందుకు ఏం చేస్తావు చచ్చిపోయి?
ఆ టాబ్లెట్లు తిన్నావా?
నేను ఉండను ఇక్కడ, నేను వెళ్ళిపోతా.
తిన్నావా టాబ్లెట్లు?
టాబ్లెట్ తిన్నావా నువ్వు?
లేదు, నేను చచ్చిపోతా,
వాటర్
అన్న వాటర్ తాగి అన్న తిన్నట్టు తిన్నానా?
చచ్చిపోయి ఏం చేస్తావు నువ్వు? ఇవన్నీ తాగు, వాటర్ తాగు,
దాని చచ్చిపోయినందుకు అక్క
వద్దు,
వాటర్ తాగు.
తాగు వాటర్ తాగు, అర్థమైందా? యాక్టింగ్ ఏం తింటున్నావు నా మంట? ఏంట్రా మేము కూడా నాకు అర్థం కాదు, ఏమేమి ఫోటోలు మార్ఫింగ్ చేస్తున్నారు? ఆడపిల్ల తెలుసు కదా,
అలుపని రవ్వంతా అననే అనవంట వెలుగులు పూస్తా.
ఇంట్లో మీకు అక్క చెల్లెలు లేరా? ఎట్లా చేస్తారు ఆడపిల్లకి? అలా అలా పేరెంట్స్ మార్ఫింగ్ చేస్తున్నారు. ఏదో ఎందుకు రా చిల్లర చేయకండి రా. కూడా పిల్ల ఏదో వేసుకుందాం అనుకుంటుంది, రేపు అయిపోతే నీ మీద కేసులు అయితే అవసరమా?
పిచ్చి లంచోడుకు పోయి వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు?
నేను చచ్చిపోతాను.
ऐसा नहीं जी,
మీ అక్కకు మీ అమ్మకు ఒకసారి ఇట్లా చేసుకొని చూసుకోని ఒకసారి ఎట్లా కనిపిస్తుంది మీ అమ్మ మీ అక్క ఎట్లా కనిపిస్తుందో చూసుకున్న తర్వాత వేరే వాళ్ళు చేయరు.
అసలు మా అమ్మ ఏం చేసింది మీకు? ఎందుకు అంత గలీజ్ చేస్తారు? మీ ఇంట్లో ఎవరైనా ఆడపిల్లలు ఎవరు లేరా?
అట్లా చాలా తప్పు. ఆ పిల్ల మైండ్ సెట్ ఖరాబ్ అయిపోయింది మీరు చేసినందుకు. ఎందుకంటే మీరు పెట్టేదంతా సోషల్ మీడియా, మళ్ళీ మీరు ఎవరెవరికి ట్యాగ్ చేస్తున్నారు. ఇప్పుడు మేము ఎవరిని ఫాలో అవుతాం? వాళ్ళ భయ్ మేము ऐसा नहीं जी.
నాకు ట్యాగ్ చేసిర్రు, నిన్ను వాడిని ట్యాగ్ చేసిర్రు, వీడిని ట్యాగ్ చేసిర్రు, మిమ్మల్ని ట్యాగ్ చేసిర్రు.
ఇప్పుడు మన అనుకున్న అన్నలు ఉంటారా, అన్నలు మనం ఫాలో అవుతామా? అన్న వాళ్ళు పెడుతూ ట్యాగ్, వాళ్ళు నాకు ఫోన్ చేసి గలీజ్గా
అరే ఒకసారి ఏం లేదు తెలుసా, మీ డాడీకో మీ అన్నకో మీ అమ్మవి మీ చెల్లెవి మీ అక్కవి ఫోటోలు ఉంటాయి కదా, అట్లా చేసుకొని ఒకసారి పెట్టి మీ డాడీ చూపియారు, డాడీ ఎట్లుంది ఇది, అన్న ఎట్లుంది అని చెప్పి చూపియారు.
వద్దు, ఇవన్నీ పంచాయతీ వద్దు, నేను చచ్చిపోతా,
ఏం చేస్తున్నావు? చచ్చిపోతే యాక్టింగ్
చచ్చిపోయి ఏం చేస్తావు?
నేను ఉండను ఇక్కడ,
చేస్తున్నావా?
చచ్చిపోతే ఏమైనా ఇదవుతుంది? అర్థం కాదు.
చచ్చిపోతే ఏమవుతుంది?
పిచ్చిదాని అక్క.
కూర్చోరా, కూర్చో బయట.
ఏమవుతుంది? మీ ఇంట్లో బాధపడతారు.
వద్దు, నేను ఇక్కడ ఉండను, నేను వెళ్ళిపోతా,
ఏడికి పోతావు?
ఆడ కూర్చో,
ఏడికి వెళ్తావు?
నేను పైకి వెళ్ళిపోతా,
పైకి వెళ్ళిపోయి ఏం చేస్తావు?
నేను
పైకి వెళ్ళిపోయి ఏం చేస్తావు?
అరే
చచ్చిపోతా, నాకు ఈ లైఫే వద్దు.
పిచ్చి పిచ్చి మాట ఏంది బా ఇట్లా మాట్లాడుతుంది?
అందరికందరూ అదే మాట్లాడుతున్నారు అన్న, బయట నేను ఎలా నడపాలి నాకు అర్థం అవ్వట్లేదు. సొసైటీలు మొత్తం నన్ను బ్యాడ్ చేస్తున్నారు.
అరే సొసైటీ గురించి ఆలోచిస్తే నీ లైఫ్ ఏమో ఓడిచిపోతుంది ఇక.
చాలా తప్పు చేస్తున్నారు. ఒక ఆడపిల్లని మీరు ఇట్లా ఆగం చేయొద్దు, అర్థమైందా? అది అయ్యిందో లేదో కూడా తెలుసుకోండి ఫస్ట్. చాలా ఏదో మా ఇద్దరి మధ్య ఏదో అనుకొని ఏదో చేస్తున్నారు కానీ
అయింది బాయ్, ఒకసారి వాళ్ళకే చెప్పు నువ్వు. అరే సుల్లిగా మీ అక్కకు మీ అన్నకు ఇట్లా ఫోటో ఇట్లా పెడతారు కదా, పెట్టి మీరు చూసుకో సార్, మీ అక్క ఇట్లా కనిపిస్తుంది, మీ అమ్మ ఇట్లా కనిపిస్తుంది, చూసుకో ఒకసారి.
అసలు అంతగానో నేను ఏం చేసినా అన్న వాడికి?
నువ్వు చెప్పు మళ్ళా లేచి మళ్ళీ అట్లా ఏడుస్తా అవుతుందా? ఏంది బాయ్ ఏం అవుతుందా?
ఏడుస్తా అయిపోతుందా?
గట్టిగా మాట్లాడు.
అన్న మాట్లాడుతున్నా చెప్పు మళ్ళా, అదేందో మాట్లాడు.
నీ బాధ ఏముందో చెప్పేసి నీ బాధ ఏముందో మాట్లాడితే అలా చూసుకున్నావు.
నిజంగా నాకు మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. కానీ మీరు ఇది నుంచి నేను చాలా సఫర్ అవుతున్నా. రోజుకొకరు చాలా అంటే చాలా కాల్ చేస్తున్నారు, బ్యాడ్ గా మాట్లాడుతున్నారు. ఒకసారి ఆడపిల్ల గురించి ఆలోచించండి. మీ ఇంట్లో ఎవరైనా అక్కలు చెల్లెలు ఎవరైనా ఉంటారుగా, కనీసం మీ అమ్మ అయినా చూడండి. మా అమ్మ గురించి మా అమ్మమ్మ గురించి అంతగానం ఎందుకు మాట్లాడుతున్నారు?
నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవా.
ఏడో ఏడవ ఏడో నువ్వు
అదే మళ్ళా
ఒక ఆడపిల్లని అలా బ్యాడ్ చేస్తే మీకేమొస్తుంది?
ఏడిస్తే అవుతుందా? ఒక మాట చెప్తున్నా, నువ్వు ఏడిస్తే అయిపోతుందా బాయ్? కంప్లైంట్ చేసావు అది దొరకాలంటే 5
थोड़ा थोड़ा पानी पिला दो.
కొంచెం ఆగు.
నిమిషాలు బాయ్, గంటల సేపు దొరుకుతారు.
ఫోన్ చేసిందంట.
అరే వాళ్ళు మొత్తం ఫేక్ ఐడీలు పెట్టి అరే ఏంట్రా మీరు అర్థం.
ఎంత ఫేక్ ఐడీలు పెట్టినా కూడా అరే టెక్నాలజీ చాలా అయిపోయింది, గంట 2 గంటలు దొరుకుతారు రా, అవసరమా?
ఇప్పుడు పిల్ల పోయి సైబర్ కేసు కేసు చేసింది అనుకో, చాలా ముడి దిగిపోతుంది జీతాలు, అర్థమవుతుందా?
జీవితాలు కాదు, ఈ లైఫ్ టైం పడుతుంది బాయ్.
నువ్వు మొత్తానికి ఇట్లా అట్లా మోడల్ చేసి అలా పెడితే చాలా తప్పది. అమ్మాయి ఏమైనా చేసుకుంటే ఏమవుతుంది రా? దిమాగ్ ఉందా మీకు, అర్థమవుతుందా? వీళ్ళ బాయ్ వద్దు అవన్నీ మాట్లాడదాం, ఫ్యామిలీ అవుతారు బాయ్ పాపం.
బాయ్ అదే ట్యాగ్ నాకు చేసి నీకు చేసి రా. నేను అన్నీ
అటు మా అమ్మ చచ్చిపోతా అంటుంది, ఇటు మా అమ్మమ్మ అట్లుంటుంది. నేను ఏం చేయాలి చెప్పు? మా అమ్మ చచ్చిపోతే నేను ఎట్లుంటా?
అలా అలా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ట్యాగ్ చేస్తున్నాడు గలీజ్గా.
అలా ఏమైనా జరిగిందనుకో ఇక మీ లైఫ్ ఇక అయిపోయినట్టే ఇక
బద్దలు వేరే ఉంటారు దొరికిన చోట దొరికినట్టు ఇక.
మీకు ఏదో ఒకటి చెప్పండి అన్న, ఏడుస్తా
అంతే. దొరికిన చోట నరుగుడే ఉంటది ఇక, ఏముండదు ఆడ.
బోలో కూర్చొని అయితే కొంచెం అనుకుంటున్నాను.
ఏ నువ్వు ఏడవకు, నువ్వు నీ పిచ్చి పుక్కల గురించి నీకన్నా ఎందుకు వెయిట్ చేసుకుంటున్నావు?
నువ్వు ఎదుగుతున్నావు అంటే గుద్ద కాల్చుకుంటూ ఉంటారు అట్లా.
కాదే, అంతగానం తప్పు నేను ఏం చేసినా ఇంత గలీజ్ చేస్తున్నారు.
నువ్వు ఎదుగుతున్నావు, నువ్వు ఎదుగుతున్నావు కాబట్టి తొక్కుతారు, అర్థమైందా?
నువ్వేం తప్పు చేయలే, నువ్వేం తప్పు చేయలే, నువ్వు ఎదుగుతున్నావు కదా, మీ ఊరు నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి నువ్వు చేసుకుంటున్నావు కదా, అది గుద్దులా కాల్చుకోలేకపోతున్నారు అంతేగాని ఇట్లా అని కాదు. దీనివల్ల చూస్తావా?
నువ్వు అన్ని పట్టించుకుంటే రావు బాయ్. ఇగో నీకు సపోర్ట్ గా అందరు ఉన్నారు. ఇగో ఫస్ట్ మెయిన్లీ ఆయన ఉన్నాడు, ఎవరితో ఆటలు కూడా ఏం కాదు ఇక్కడ, అర్థమైందా?
బయట సొసైటీలో నేను తలెత్తి నడవలేకపోతున్నాను.
సొసైటీ గురించి ఆలోచిస్తే నువ్వు ఇక ఏం చేస్తావు
సొసైటీ ఉందనుకుంటే అట్లా అని చెప్పి నువ్వేంటా ఇక
బాయ్? సొసైటీ
మొత్తం నా
చేసుకుంటావా?
మంచి లేదు బాయ్, సొసైటీ మంచి లేదు తెలుసా, సొసైటీ మంచి లేదు.
క్యారెక్టర్ ని గలీజ్ చేస్తున్నారు.
నువ్వు చచ్చిపోతే అయిపోతుందా?
ఈమె నంబర్లు ఎవరు తీస్తారా?
అలా కాదురా, మా అమ్మ అలా కాల్ చేసి ఎంత ఏడుస్తుంది
ఫోన్ చేస్తారంటే
ఫోను
తెలుసా?
ఈమెకి ఫోన్ చేసిరంటే ఈమె నంబర్ ఎవరు ఇస్తారు అంటున్నా.
ఫోన్ ఫోన్ చేసారు ఏమని?
ఫోన్ చేసి తిడుతురంటే అమ్మాయి నాకని
ఇట్లా ఇట్లా నువ్వు ఇలాగే వీడియోలో కనిపించినావు అనుకో, ఇంకా గలీజ్ చేస్తావు, ఇంకా క్యారెక్టర్ ని బ్యాడ్ చేస్తావు, ఇలా నంబర్ పెట్టి నీ స్టోరీ పెట్టి ఇట్లా చెప్తావు.
ఇంకా గలీజ్ చేసి పడేస్తా.
అటు మా అమ్మ కాల్ చేసి ఏడుస్తుంది. ఏమని చెప్పాలి? మా అమ్మకి ఏమైనా అయితే నేను ఎట్లా తట్టుకుంటాను అజ్జు? అసలే నేను సింగిల్ పేరెంట్ తెలుసా?
ఏడో కానీ
ఆమెకి నాన్న లేడు,
ఆహా పెట్టిన రూమ్ లో వచ్చి కూర్చుంది అట్లా అన్ని
ఆమెకి సింగిల్ వేరే దామా
సైడ్ నువ్వు దాంతో పాటు వెళ్ళి మాట్లాడు, అన్ని మైండ్లో పెట్టుకో. మేము ఏడో ఉన్నాం, నేనైనా పని మీద పోయినాం, లౌడాలో పంచాయతీ పెట్టుకోరు. వయసు క్యా పకడికి
పకడింగానే గాన్ కొడతానే చేసి పకడితే అవి వాళ్ళకి ఒకటే చెప్తున్నా బాయ్.
అలా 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 చాలా తప్పు రాని ఆడపిల్ల. నేను చెప్పొద్దు, నా పిల్ల వెళ్ళిపోతుంది అలా నాయనమ్మ
అరే ఆడపిల్ల అని చెప్పొద్దు బాయ్, నువ్వు వాళ్ళకి అట్లా చెప్పొద్దు. అరే సుల్లిగా, అరే లంజవాడుక, మీ అక్కకు మీ అమ్మకు ఇట్లా ఒకసారి చేసి చూసుకో, నీకు నచ్చితే ఎందుకులే మాటలు వస్తాయి కానీ అట్లా చేసుకో, అర్థమైందా? ఎందుకురా వేరే ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటున్నారు, ఎందుకురా బాయ్? ఎందుకు అవసరమా?
చాలా తప్పు గాయస్ అసలు నిజంగా. ఇది ఇంకోసారి రిపీట్ అయితే సింగిల్ పేరెంట్.
ఆమెకి నాన్న లేడు, ఆమె వాళ్ళ అమ్మ ఒక్కటే ఆమెను సాదుకుంటుంది. అట్లాంటి అమ్మాయిని తొక్కేస్తా పీకేస్తా అంటే ముడ్డ గుడిసేది మీరే. ఆ అమ్మాయి పోయి కంప్లైంట్ పెట్టింది అనుకో, మీ లైఫ్ టైం ఇక బయటికి రావు ఇక నువ్వు.
ఇది క్లారిటీ చెప్తున్నా. అగర్ నేను చెప్తున్నా, ఐడీలు గుర్తున్నాయి, మేము ఐడీలు పెట్టుకున్నాం, మేము కట్టే
స్క్రీన్ షాట్లు ఉన్నాయి మరి నాకని కూడా.
ఆ ఐడీలు మీరు ఏ నుంచి అప్లోడ్ చేస్తారో మేము కరెక్ట్గా పోయి సైబర్ కేసు చేసినాం అనుకో, బతుకు మొత్తం ముడిగిపోతుంది. సో వద్దు, తప్పు చేసినా అయిపోయింది, వదిలేసి. ఆడపిల్ల అర్థమవుతుందా? రేపటి నేను అయింది అనుకో పెద్ద స్టోరీ అయిపోతుంది, బతుకు నాశనం అవుతుంది. ఏ నుంచి అయినా కాదు. బేసికల్గా ఆయనకి నేను నార్మల్ మా ఫ్రెండ్ గారి నుంచి మెసేజ్ చేస్తే ఆ కర్ణాటక ఇదేదో పేరు చెప్తున్నాడు. నువ్వు ఏడైనా కానీ డార్లింగ్, నువ్వు ఇండియా కాదు అవుట్ ఆఫ్ కాదు ఎక్కడైనా ఉండని చెక్ చేస్తారు.
అంతెందుకు బాయ్, చిన్న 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 ఎగ్జాంపుల్ చెప్తా. ఆ ఐబొమ్మ వాడు ఏదో చేసిండు అని చెప్పేసి అని పడ్డలే, ఆడు ఏంటాడు వాడు పడ్డలే. సినిమాలే లీక్ చేసినావు నీ ముడ్డలు, అది నువ్వు ఫోటో లీక్ చేస్తున్నావు, నీ అమ్మాయినే తెంగిస్తారు మొత్తం, నీ అర్థమైందా?
చాలా తప్పు, అది తప్పు. చూడండి వీడియోస్, అది ఒక అంతే ఇక, అంతే తప్ప అది మీరు తీసుకొని ఫోటో మార్చుకొని
పెద్ద పెద్ద స్కామ్లు చేసిన వాళ్ళే దొరుకుతురు బాయ్, ఈడు దొరకడా? ఎవడో మనకు తెలుసు, కానీ మనం చెప్పొద్దు ఇక.
నేను పాగల్ భాయ్ జీ ఉన్ భీ ఐసా హో గయా ఐసా ఏంద్రా అది ఏం టాబ్లెట్ తెలుసా? చెప్పకూడదు, పేర్లు తీయద్దు కానీ బహుత్ డేంజర్ హో.
డేంజర్ టాబ్లెట్లు ఎందుకు అవసరమా మనకి ఇవన్నీ?
అసలు ఎవి దొరుకుతున్నాయి ఏంది అంటే my bye उसका गला कुछ भी नहीं थी, उसको प्रेशर आ गया घर पे, అరే ఇట్లా అవుతుంది ఇది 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 అనా.
అంతే కదా బాయ్, అంతెందుకు బాయ్, మన వాళ్ళే ఏంద్రా ఇట్లా పెడుతురు ఇట్లా పెడుతురు అంటే మనకే టార్చర్ అనిపించింది. ఆమె ఆడపిల్ల బాయ్, ఆమెకి ఎట్లా అనిపిస్తుంది? ఒక ఆడపిల్ల గురించి ఆలోచించి అవన్నీ లైట్ తీసుకొని.
రారా ఆఫీస్ ఆఫీస్.